Pushpa 2 blockbuster hit అయిన తర్వాత అల్లు అర్జున్ తన కొత్త సినిమా విషయంలో ఆచి తూచి నిర్ణయం తీసుకుంటున్నారు. యాక్చువల్గా ఫస్ట్ త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో సినిమా చేస్తాడు అన్నారు. కానీ ఎందుకో తెలీదు, కొన్ని కారణాల వల్ల అట్లీ ఈ రేస్లోకి వచ్చేశాడు. అట్లీ ఈసారి 500 కోట్ల రూపాయల బడ్జెట్ సినిమాను ప్లాన్ చేస్తున్నాడని ఒక చిన్న న్యూస్ అయితే ట్రెండ్ అవుతుంది. మొదటగా ఈ ప్రాజెక్ట్ని సల్మాన్ ఖాన్తో చేయాలని అనుకున్నారట. కానీ బడ్జెట్ పరంగా కొన్ని కొన్ని ఇబ్బందులు రావడంతో అల్లు అర్జున్ని ఫైనల్ చేశారంట మూవీ టీం. ఎందుకంటే ఆయన మార్కెట్ను బట్టి సినిమాకు మంచి బిజినెస్ అవుతుందని నిర్మాతలు ఆలోచిస్తున్నారట. అయితే ఇక్కడ మరో విషయం కూడా ఉంది. అదేంటంటే తాజాగా కోలీవుడ్ నుంచి వస్తున్న వార్తల ప్రకారం తమిళ హీరో శివ కార్తికేయన్ కూడా ఈ మల్టీ స్టార్లలో భాగం కావచ్చని టాక్. అట్లీ స్క్రిప్ట్లో ఇద్దరు హీరోలకు పవర్ఫుల్ రోల్స్ ఉన్నాయట. అందుకే బిగ్ ఫ్యాన్ బేస్ ఉన్న హీరోలను తీసుకోవాలని అనుకుంటున్నాడట అట్లీ. ఏప్రిల్ 2025లో ప్రీ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది ఈ సినిమాకు సంబంధించి. ఇక అలాగే జూన్ జూలై 2025లో షూటింగ్ కూడా స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇక మూవీ 2026లో థియేటర్స్లోకి రాబోతుంది అనేది ప్రెజెంట్ వినిపిస్తున్న talk.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.